హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సమ్మర్ వచ్చేసింది కదండి. సో పచ్చి మామిడికాయలు, పండు మామిడికాయలు సీజన్. సో ఈ రోజు మనము జనరల్గా సమ్మర్లో పచ్చి పులుసు చేసుకుంటాం, చింతపండుతో చేసుకుంటాం. ఈ రోజు మనము చింతపండుతో కాకుండా మామిడికాయలతో పచ్చి పులుసు చేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుంది, డిఫరెంట్గా కూడా ఉంటుంది. సో ఎలా ప్రిపేర్ చేసుకుందామో తెలుసుకుందామండి. దానికన్నా ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు Simple Sowmya telugu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను కొత్తగా వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ వెంటనే వచ్చేస్తాయి. సో లేట్ చేయకుండా మామిడికాయలతో పచ్చి పులుసు టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం పదండి. సో ముందుగా మనం మామిడికాయలని తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక్క మామిడికాయ తీసుకున్నాను. సో మీరు క్వాంటిటీని బట్టి అలాగే మామిడికాయ పులుపు దానాన్ని బట్టి మనకి క్వాంటిటీ అనేది డిపెండ్ అవుతుంది. సో నేను ఇక్కడ ఒక మామిడికాయ తీసుకున్నాను. సో ప్రెషర్ కుక్కర్లో వేసేసి అందులో కొద్దిగా వాటర్ వేసేసుకోవాలి. సో ఇలా వాటర్ వేసేసుకున్న తర్వాత దీన్ని మనం ఉడికించుకోవాలండి. సో మూత పెట్టేసుకొని ఒక 3 to 4 whistles వచ్చే వరకు ఉడికించుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఒక 3 విజిల్స్ వచ్చే వరకు చూద్దామండి. సో మనకి 3 విజిల్స్ వచ్చేసాయి. సో చల్లారనివ్వాలి. సో కంప్లీట్గా చల్లారనివ్వాలండి. సో చల్లారే లోపు మనం మిగిలిన ప్రాసెస్ చేసుకుందాం. సో ఒక ప్యాన్ వేడి చేసేసుకొని మనకి ప్యాన్ వేడెక్కిన తర్వాత నువ్వుల్ని వేసుకోవాలండి. ఒక 2 నుంచి 3 స్పూన్ల నువ్వుల్ని మనము వేయించుకోవాలి. సో లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మంచిగా రోస్ట్ చేసుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా, మనకి మంచిగా రోస్ట్ అయిపోయాయండి. సో దీన్ని మనం చల్లారనివ్వాలి. సో పక్కన పెట్టేసుకుందాం వీటిని. సో నెక్స్ట్ మనం పచ్చిమిర్చి. సో పులుపు తగ్గట్టు పచ్చిమిర్చి అండి. నాకు ఇక్కడ 4 పచ్చిమిర్చీలు సరిపోతాయి అనిపించింది. సో 4 పచ్చిమిర్చిని మనం కాల్చుకోవాలి. మీకు కావాలి అనుకుంటే ప్యాన్లో వేయించుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మనము స్టవ్ పైన ఫ్లేమ్ మీద కాలిస్తే ఏంటంటే స్మోకీ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో నేను ఇలా డైరెక్ట్గా కాకుండా ఒక ఫోక్ స్పూన్కి పచ్చిమిర్చి పెట్టేసి ఇలా చూస్తున్నారు కదా, ఇలా పెట్టేసి రెండు వైపులా మంచిగా కాల్చాలన్నమాట. సో ఆ స్మోకీ ఫ్లేవర్ అనేది పచ్చి పులుసుకి టేస్ట్ ఎన్హాన్స్ చేస్తుంది. లేదు అంటే నార్మల్గా కూడా ఫ్రై చేసుకోవచ్చు. సో ఇలా మొత్తం మంచిగా కాలాలండి పచ్చిమిర్చి అనేది. సో ఇలా తిప్పుకుంటూ అన్ని వైపులా తిప్పుకుంటూ అన్ని మంచిగా కాలే వరకు చూసుకోండి. సో నెక్స్ట్ వీటిని మనం మిక్సీ పట్టేసుకోవాలి. సో ఒక బ్లెండింగ్ జార్లోకి మనం వేయించి పెట్టుకున్న నువ్వుల్ని అలాగే పచ్చిమిర్చి సో వీటిని కూడా వేసేసి మనం గ్రైండ్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, మనకి గ్రైండ్ అయిపోయింది. సో చూసారు కదా, ఇలా గ్రైండ్ అయిపోవాలన్నమాట. సో అలానే మనం ఆనియన్స్, సో మనం ఒక 2 ఆనియన్స్, మీకు క్వాంటిటీని బట్టి, మీరు చేసే క్వాంటిటీని బట్టి తీసుకోండి. నేను ఇక్కడ 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. సో వీటిని మనం సన్నగా కట్ చేసి పెట్టేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇలాగ సన్నగా తరిగేసి పక్కన పెట్టేసుకోవాలండి. సో వైట్ ఆనియన్స్, తెల్ల ఉల్లిపాయలు అయితే సమ్మర్లో చలువ చేస్తాయి అంటారు. మీకు ఏది అవైలబుల్లో ఉంటే అవి వాడుకోండి. సో ఇవన్నీ పక్కన పెట్టేసుకున్నాము. సో మనకి చల్లారిపోయిందండి. సో మామిడికాయను ఉడకబెట్టాం కదా, సో చూసారు కదా మనకి ఉడికిపోయింది. సో మనం జస్ట్ ఒక ఫోక్ స్పూన్ పెట్టి చూసామంటే తెలిసిపోతుంది మనకి ఉడికిపోయిందో లేదో అనేది. సో ఇప్పుడు ఇందులో నుంచి మనం ఎక్స్ట్రాక్ట్ చేయాలన్నమాట పల్ప్ని. సో జస్ట్ ఇలా నైఫ్తో కట్ చేశాను. సో ఓపెన్ చేసి చాలా వేడిగా ఉందండి. సో చూసి మనం ఇందులో నుంచి పల్ప్ని ఎక్స్ట్రాక్ట్ చేయాలన్నమాట. ఇలా పొట్టు అంతా తీసేసి, సో పొట్టుకి కూడా చాలా పల్ప్ ఉంటుంది. సో ఒక స్పూన్ తీసుకొని స్పూన్తో ఇలా అన్నామంటే మనకి పల్ప్ అంతా వచ్చేస్తుంది. సో దీన్ని కూడా మనం బ్లెండర్లో వేసేసుకోవచ్చు, లేదు అంటే చేతితో కూడా నార్మల్గా పిసికేసుకోవచ్చు అండి. సో నేను ఇక్కడ బ్లెండర్లో వేసాను. సో ఇందాక మనము నువ్వులు పచ్చిమిర్చి పేస్ట్ చేసుకున్నాం కదా, అందులోనే ఈ పల్ప్ని కూడా నేను వేసేసాను ఇలా. సో that మనకి ఈవెన్గా పేస్ట్ లాగా తయారవుతుంది అన్నమాట. సో లేదు అంటే చేతితో కూడా నార్మల్గా మిక్స్ చేసుకోవచ్చు మనం. సో ఇలా పల్ప్ అంతా తీసేసుకోవాలి. తీసేసుకొని ఇందులో కొద్దిగా పసుపు, కారం మీకు కావాలి అనుకుంటే వేసుకోవచ్చు, ఇది ఆప్షనల్ అండి. తగినంత ఉప్పు, కొద్దిగా కారం నేను వేసాను, మీ ఇష్టం కారం అనేది. సో దీన్ని మంచిగా ఇందాక మనం వేడి చేసుకున్నప్పుడు నీళ్ళు వచ్చాయి కదా కుక్కర్లో, ఆ వాటరే వేసేసుకొని నేను ఇలా ప్యూరీ లాగా బ్లెండ్ చేశాను. సో అందులోనే మొత్తం వాటర్ యూజ్ చేయలేదండి. సో కొన్ని వాటర్ ఉన్నాయి. సో మనకి మామిడికాయ టెంక ఉంటుంది కదా, దానికి కూడా పల్ప్ ఉంటుంది. సో ఆ పల్ప్ నీట్గా తీసేసి పక్కన పెట్టేసి మనం చేసి పెట్టుకున్న ప్యూరీ ఉంది కదా, దాన్ని ఇందులో వేసేసి మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి.
సో ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని ఇలా చేయితో నలుపుకుంటూ వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది అందులో దిగి బాగుంటుందండి. సో ఇలా పచ్చి ఉల్లిపాయల్ని అందులో వేసేసుకోవాలి. అలాగే నాకు కొంచెం కారం పడుతుంది అనిపించింది, నేను వేసానండి. సో ఒకసారి ఇలా కలిపేసి ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందామండి. సో ఇలా షిఫ్ట్ చేసేసుకున్న తర్వాత తాలింపు వేసుకోవడమే ఇంకా ఫైనల్ ప్రాసెస్ అనమాట. సో మనం ప్యాన్ వేడి చేసేసుకొని నార్మల్గా తాలింపు వేసేసుకోవడమేనండి. సో కొద్దిగా ఆయిల్, ఎక్కువ ఏం పట్టదు. సో కొద్దిగా ఆయిల్ వేసేసి అది వేడెక్కిన తర్వాత అందులో జీలకర్ర ఆవాలు, సో జీలకర్ర ఆవాలు కొంచెం చిటుపట్లాడాలి. చిటుపట్లాడిన తర్వాత ఎండుమిర్చి వేసేసుకోవాలి అందులో. అలాగే ఫైనల్గా కరివేపాకు. సో వీటిని వేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి మనము ఈ తాలింపుని పచ్చి పులుసులో వేసేసుకోవాలి. ఇలా వేసేసిన తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర సన్నగా కట్ చేసి వేసేసేయాలండి. సో ఇవన్నీ బాగా కలిసేలాగా ఒక్కసారి కలిపేసుకోవాలి. సో అంతేనండి, మనకి మామిడికాయ పచ్చి పులుసు వేసవి కాలంలో టేస్టీగా, యమ్మీగా, అలాగే లిక్విడ్స్ చాలా ఈజీగా వెళ్ళిపోతాయండి సమ్మర్లో. మనకి కూరల కన్నా కొంచెం లిక్విడ్ లిక్విడ్ లాగా ఉండేది, జారుల్లాగా ఉండేవి ఈజీగా వెళ్ళిపోతాయి. సో చాలా టేస్టీగా ఉంటుంది, సమ్మర్లో మంచిగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. సో వేడి వేడి అన్నంలో పచ్చి పులుసు వేసుకొని కొంచెం ముద్దపప్పు వేసేసుకొని మీకు ఇష్టమైన కర్రీ, అలాగే వడియాలు, అప్పడాలు ఏవైనా వేసుకొని అంచుకొని తిన్నారంటే హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చండి మీ మీల్ని. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching. అలాగే మీకు ఏవైనా రెసిపీస్ కావాలి అనుకుంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.